నల్గొండ పట్టణంలో అనేక సమస్యలు పేరుకుపోయాయని టీడీపీ నల్గొండ పట్టణ అధ్యక్షుడు గుండు వెంకటేశ్వర్లు అన్నారు. నల్గొండ పట్టణంలోని సమస్యలను పరిష్కరించి పట్టణాన్ని సుందరంగా తీర్చిదిద్దాలని కోరారు. ఆదివారం టీడీపీ నల్గొండ పార్లమెంటు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. నల్గొండ మున్సిపాలిటీ పరిధిలో రోడ్లు, underground drainage, open drainage వ్యవస్థ, పారిశుద్ధ్య వ్యవస్థలో అనేక సమస్యలు ఉన్నాయని రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నల్గొండ పట్టణంపై ప్రత్యేకంగా దృష్టి సారించి పట్టణంలో నెలకొన్న సమస్యలను పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. నల్గొండ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న పలు శ్మశాన వాటికలలో నీటి కొరత, స్నానాల గదుల కొరత ఉందని వాటిని గుర్తించి సమస్యలను పరిష్కరించాలని కోరారు. నల్గొండ పట్టణం మధ్యలో ఉన్న రైల్వే స్టేషన్ ఫ్లైఓవర్ నిర్మాణం చేసి 15 ఏళ్లు గడిచినప్పటికీ సరైన డ్రైనేజీ వ్యవస్థను నిర్మించలేదని, దీనిని దృష్టిలో ఉంచుకొని తక్షణమే డ్రైనేజీ వ్యవస్థ నిర్మించాలని డిమాండ్ చేశారు. మీడియా సమావేశంలో టీడీపీ నల్గొండ పార్లమెంటు అధికార ప్రతినిధి కూరెళ్ల విజయకుమార్, నల్గొండ పట్టణ ప్రధాన కార్యదర్శి గోగుల నాగరాజు, ఉపాధ్యక్షులు గంగాధర స్వరాజ్, బొంత రమేష్, భూతం వెంకటయ్య, అండెం తిరుపతయ్య గౌడ్, జంపాల చంద్రశేఖర్, జనార్దన్ రెడ్డి తదితరులు ఉన్నారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ పట్టణాధ్యక్షునిగా నల్లగొండ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న సమస్యల మీద ఇవాళ విలేకరుల సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా నల్లగొండ నియోజకవర్గంలో గుండెకాయ లాంటి నల్లగొండ పట్టణం, ఈ పట్టణంలో ఒక శుభసూచకం ఏంటంటే ఇవాళ నల్లగొండ నియోజకవర్గానికి సంబంధించిన శాసనసభ్యులు, అదేవిధంగా ఆయనే రోడ్లు భవనాలు శాఖ మాత్యులు, అదేవిధంగా సినిమాటోగ్రఫీ శాఖ మాత్యులు అయినందుకు నల్లగొండ నియోజకవర్గ ప్రజలు ఎంతో అదృష్టవంతులని నేను సొంతంగా భావిస్తూ ఉన్నాను. అదేవిధంగా ఇవాళ నల్లగొండ నియోజకవర్గంలో హెడ్ క్వార్టర్ అయిన నల్లగొండ పట్టణంలో అనేక సమస్యలు ఉన్నాయని చెప్పి తెలుగుదేశం పార్టీ పక్షాన పరిష్కారానికి మంత్రివర్యులు కోమటిరెడ్డి గారికి సూచన చేస్తూ ఉన్నాం. అదేవిధంగా నల్లగొండ మున్సిపల్ చైర్మన్ అయిన అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారికి కూడా పలు సూచనలు, అదేవిధంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం పార్టీ పక్షాన. ఇవాళ నల్లగొండ నియోజకవర్గంలో అనేక సమస్యలు, రోడ్లు గుంతలమయం, అదేవిధంగా డ్రైనేజీ, అదేవిధంగా రోడ్లు కొన్ని అక్కడక్కడ కొన్ని ఏర్పాటు చేసిన సైడు కాలువలు అంటే వర్షాధారమైన నీరు మీద వెళ్ళడానికి ఎక్కడ కూడా సరైన మోరీలు కానీ ఏర్పాటు చేయలేకపోయినారు. వాటి గురించి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా నల్లగొండ పట్టణంలో పలు శ్మశాన వాటికలు ఉన్నాయి, అక్కడ కూడా అరాకొరా సమస్యలు ఉన్నాయి. వాటిని కూడా పరిష్కరించాలని చెప్పి మున్సిపల్ శాఖ మున్సిపల్కి సంబంధించిన మున్సిపల్ చైర్మన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. పానగల్ రోడ్లో ఉన్న శ్మశాన వాటికలో స్నానపు గదులు లేవు. అదేవిధంగా రైల్వే స్టేషన్ పక్కన ఉన్న శ్మశాన వాటికలో సరైన నీటి వసతి కానీ విద్యుత్తు సౌకర్యం కానీ లేదు. అదేవిధంగా ఫ్లైఓవర్ కట్టి సుమారు 14-15 సంవత్సరాలు అవుతా ఉంది. ఆ ఫ్లైఓవర్ చుట్టూ కూడా వర్షాధారమైన నీరు వెళ్ళడానికి సరైన కాల్వలు కూడా ఏర్పాటు చేయలేదు. అదేవిధంగా railway under process railway station నుండి ఈ గొల్లగూడ నుంచి కానీ ఎఫ్సిఐ దగ్గర ఒక రైల్వే అండర్ ప్రాసెస్ ఏర్పాటు చేయాలి. అదేవిధంగా పట్టణంలో పలు సమస్యలు దర్శనమిస్తూ ఉన్నాయి, వాటిని పరిష్కరించాలని చెప్పి నల్లగొండ మున్సిపల్ చైర్మన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. గౌరవ మంత్రివర్యులకు ఒకటి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం పార్టీ పక్షాన, మన నల్లగొండ మీద ఎక్కువ ఫోకస్ చేసి పార్టీ ప్రజలందరికీ న్యాయం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఇవాళ స్నేహితుల దినోత్సవం, ఈ సందర్భంగా నా యొక్క మిత్రులు సహోదరులు అందరికీ కూడా స్నేహితుల దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ ఉన్నాం.
ఈరోజు నల్లగొండ మున్సిపాలిటీ పరిధిలో చూస్తే ఎన్నో సమస్యలు కుటుమిట్టాడుతూ ఉన్నాయి. మరి పూర్తిగా నల్గొండ పట్టణంలో విలీన గ్రామాల్లో అయితే ప్రజలు బయట తిరగలేని పరిస్థితుల్లో కనిపిస్తూ ఉన్నాయి. మరి అక్కడ డెవలప్మెంట్ చాలా వెనుకబడిపోయింది. రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, మరి మురుగు కాలువలు కానీ, మంచినీటి వసతి కానీ చాలా అధ్వానంగా ఉంది. దాన్ని తక్షణమే మరి మున్సిపాలిటీ వ్యవస్థ త్వరలో కమిషనర్ కానీ మన మంత్రి గారు మరి దాన్ని పట్టించుకొని తొందరగా పరిష్కారం చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదేవిధంగా మరి నల్గొండ పట్టణంలో చూస్తే పాత బస్సులో కూడా మరి మురుగు కాలువలు ఎక్కడ కూడా మొత్తం మట్టి నిండిపోయి రేపు వర్షాలు రావస్తున్నాయి కాబట్టి మరి ఆ పుడిక కూడా త్వరలో తీసి మరి ఆ డ్రైనేజీ వాటర్ కూడా ఈజీగా బయటకు వెళ్ళిపోవడానికి కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఏ ఇంట్లో చూసినా కూడా ఇప్పుడు జ్వరాలు ప్రతి ఒక్కరికి కూడా ఈ దోమల వల్ల మరి జ్వరాలు వచ్చి ఒక ముఖాల నొప్పులు, కాళ్ళ నొప్పులు కూడా దాన్ని విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. దాన్ని తక్షణమే మరి మన హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు చర్య తీసుకొని ప్రతి ఇంటింటి సర్వే చేసి కూడా వారికి సరైన మందులు అందించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఈ నల్గొండ మున్సిపాలిటీ అధికారులను, అదేవిధంగా హెల్త్ డిపార్ట్మెంట్ వారిని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.